అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. మనం గత కొన్ని రోజులుగా సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు ఆధ్యాత్మిక శిక్షణ, బాబా పైనే ధ్యాస, ఈ విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. అంటే ఈ మెహ్రాబాదులో ఉండిపోవాలనుకున్న వాళ్ళకి కలిగే అనుభవాల గురించి చెప్తున్నాడు. అది మండలి విషయంలో కథలుగా మనం విన్నాం. అవి వాళ్ళు స్వయంగా చెప్పినప్పుడు కూడా విన్నాం. వింటున్నంతసేపు కూడా అబ్బా ఈ అవకాశం నాకే కనుక వస్తే బాబా దగ్గరగా వెళ్ళవచ్చు అనుకుంటాం. కానీ అది అనుభవంలోకి వచ్చాక తెలుస్తుంది ఆ బాధ, ఆ ఇక్కట్లు, ఆ ఇబ్బందులు అన్నీ కూడా అనుభవంలోకి వస్తే గాని అవగతం కాదు అంటున్నారు రుస్తుంబి ఫల్హాటి. మరి ఈ రోజు విషయంలోకి వద్దామండి. అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండేవారి జీవితాలకు సవాలుగా నిలిచే కొన్ని విషయాలు ఉన్నాయి. నేను ఇప్పుడు అక్కడ నివసించే వారి సమాజంలో భాగస్వామి అయిపోయాను అన్నది చాలా స్పష్టంగా కనిపించే వాస్తవం. ఇక నేను అప్పుడప్పుడు సెలవుల్లో వచ్చిపోయే వారిలాగా కేవలం బాబా మరియు మండలి వారిపైననే దృష్టి సారించే విధంగా కాక అక్కడ స్థిర నివాసం ఉంటున్న వారందరితో కూడా సంబంధాలను కలిగి ఉండవలసి ఉంది. నేను ఒక ముఖ్యమైన విషయం నాకు తోచింది ఏమిటంటే, అక్కడ నివాసులందరూ మండలి వారిలాగా ఎల్లప్పుడూ ప్రేమను ప్రసరించే విధంగా ఉండరని, ఆధ్యాత్మిక విజ్ఞత వారిలో సంపూర్ణంగా ఉన్నట్లు కనిపించడం లేదని, వారు నన్ను ఉపశమింపజేయడానికి, ఉత్సాహపరచడానికి వారి స్తోమతను మించి ఏమీ చెయ్యలేరని మొట్టమొదట అది విస్మయం గొలిపేదిగాను, తర్వాత నిస్పృహ కలిగించేదిగాను, చివరికి చికాకు కలిగించేదిగా ఉండేది నాకు చెప్తున్నారు రుస్తుం. అంటే మనం ఒక యాత్రికుడుగా, ఒక ప్రేమికుడిగా మెహరాబాద్ కానీ మెహరాజాద్ కానీ దర్శిస్తే అక్కడ చాలా అద్భుతమైన క్షణాలు ఉంటాయి. అది స్వర్గంలా అనిపిస్తుంది. బాబా దగ్గరికి మరింత దగ్గర అయిపోవాలి భావన కూడా కలుగుతుంది. కానీ ఎప్పుడైతే నువ్వు శాశ్వత నివాసం ఏర్పరచుకుని బాబా దగ్గర ఉండిపోదాం అనుకుంటున్నావో అప్పుడు నీకు అనుభవంలోకి వస్తాయి ప్రతిదీ అంటున్నారు. అంటే ఏది కోఆపరేషన్ చేసినట్టుగా ఉండదన్నమాట. ఒక మాట కానీ, చేత కానీ, సహాయం కానీ ఏది కూడా ఎవరి మటుకు వాళ్ళన్నట్టుగా ఉంటుంది. కానీ జీవితం ఇంకోళ్ళు ఇంకొకరికి సహాయం చేయరన్నమాట. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక శిక్షణ అయినా కూడా ఇది నాకు చాలా నిస్పృహ కలిగించింది అంటున్నాడు రుస్తుం. అంటే ఫస్ట్ టైం అనుభవం కదా, శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చినప్పుడు కలిగిన అనుభవాన్ని మొట్టమొదటి తనకు ఎలా కలిగిందో చెప్తున్నాడు రుస్తుం. మొట్టమొదట నాకు విస్మయం గొలిపింది, తర్వాత నిస్పృహ కలిగింది, తర్వాత చికాకు కలిగించింది అంటున్నాడు. ఎందుకంటే ఇతర స్థిర నివాసులందరూ
హ్మ్.
సాధారణ యాత్రికుల కన్నా తక్కువ స్నేహాన్ని, తక్కువ సహాయాన్ని, ఆధ్యాత్మికతను అందించేవారుగా కనిపించారు అంటున్నాడు. అంటే మామూలుగా ఉండే యాత్రికులుగా వస్తే చూపించే స్థిర నివాసులు గాని, మండలి వాళ్ళు గాని ఎంతో అభిమానం, ఎంతో స్నేహ, ఎంతో ప్రేమ ఇవన్నీ చూపించేవారు. ఎప్పుడైతే అక్కడ ఉండిపోతాను అని వెళ్ళిన యాత్రికుడికి గాని, ఇలా నాలా స్థిర నివాసం ఏర్పరచుకున్న నాకు గాని అక్కడ ఏమనిపించిందంటే అందరిలో కూడా ఈ తక్కువ స్నేహం, తక్కువ సహాయం ఇవన్నీ కూడా కనిపించేసరికి నేను చాలా విస్మయం చెందాను అంటున్నారు. అంటే వాళ్ళ ప్రవర్తన తీరులో మారిపోయింది నేను స్థిర నివాసం ఏర్పరచుకున్నాక అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. అది వాస్తవంగా నిజమేనా అని చెప్పడం కష్టం, కానీ అది అలాగే అనిపించింది నాకు అన్నారు రుస్తుం. ఎందుకంటే స్థిర నివాసితుల నుండి ఎంతో అధికమైన ఆపేక్షలు ఉండేవి. స్థిర నివాసితులకు మానసిక వికలత్వం, అంతేకాక చెడు రోజులు ఉంటాయని తెలిసి కూడా వారు ఎల్లప్పుడూ బాబాను స్మరించే ప్రయత్నం చేస్తూ ఉండాలని, స్వార్థ త్యాగం చేస్తూ ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరించాలని నీవు అపేక్షించావు చెప్తున్నాడు. అంటే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసాం మనం, దానివల్ల మనకు విస్మయం కలిగిస్తోంది, కానీ వాళ్ళని సహజంగా అలాగే ఉన్నారు అని చెప్తున్నాడు. కానీ ప్రపంచంలోని ఇతర సంస్థల్లాగానే మెహ్రాబాద్లో కూడా అంతర్గత కలహాలు, అధికార తగాదాలు, వ్యక్తిగత రాజకీయాలు ఉండేవి. ఇది నా ఒక్కడే అభిప్రాయమేనని నేను అనుకోను. ఎందుకంటే ఎంతో మంది నా సమక్షంలోనే మణికి ఇరిచికి ఫిర్యాదు చేసి ఇలాంటివి మెహ్రాబాదులో జరగకుండా చూడాలని, అవి బాబా వాతావరణాన్ని కలుషితం చేస్తాయని చెప్పగా విన్నాను. అంటే చాలా హోప్ పెట్టుకుని వెళ్తాం మనం. మన ఇంటికన్నా, మనం ఉన్న ఊరికన్నా మెహరాబాద్ ఏదో స్వర్గంలాగా మనకి ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే. అందులోకి వెళ్ళాక అనుభవాలు మనకి తెలుపుతాయి పాఠాలు అని చెప్తున్నాడు రుస్తుం. అక్కడికి వెళ్ళాక ఏంటంటే అన్ని సంస్థల్లాగే కూడా ఇక్కడ కూడా పాలిటిక్స్, రాజకీయాలు ఉన్నాయి. ఒకరికొకరు నేరాలు చెప్పుకుంటారు, అవమానించుకుంటారు. అన్ని మామూలు ప్రపంచంలాగే అనిపించింది నాకు. కానీ ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదు అంటున్నాడు రుస్తుం. ఎందుకంటే మణితోనూ ఇరిచితోనూ ప్రతి వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేస్తూ ఉండేవారట. వాళ్ళు అలాగా, వీళ్ళిలాగా, మరి మెహరాబాద్లో అలా ఉండకూడదు కదా, బాబా వాతావరణాన్ని పాడు చేస్తున్నారు కదా, ఇలా కంప్లైంట్స్ చెప్తూ ఉంటే నేనే స్వయంగా విన్నాను అని చెప్తున్నాడు రుస్తుం. మెహర్ బాబాకు వారి జీవితాలను సమర్పించుకోవాలనే సదుద్దేశంతో వచ్చి అక్కడ ఉంటున్న వారు అలా ప్రవర్తించడం శోచనీయంగా ఉంటుంది. మనకు కూడా అనిపిస్తుంది కదా, బాబా దగ్గరికి వెళ్ళాక కూడా ఈ పాలిటిక్స్ లేంటి, ఈ దెబ్బలాడుకోవడాలేంటి, ఒకరి మీద ఒకళ్ళు అలా నిందలేసుకోవడం ఏంటి, ఇవన్నీ మనకి చాలా బాధాకరంగా అనిపిస్తుంది అని చెప్తున్నాడు రుస్తుం. అలాగే మండలి వారు కూడా ఒక్క మందలింపు కూడా చెప్పకుండా అలాంటివి జరగనివ్వకుండా కలవరపడేలా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళల్లా నిమిత్త మాత్రంగా ఉండిపోతున్నారట మండలి వాళ్ళు, వింటున్నారట కానీ దానికి తగిన చర్య తీసుకోవట్లేట వాళ్ళు. అంటే ఒకళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారనుకోండి, మణి కానీ హిరిచి కానీ, అంటే బాబాకి దగ్గరగా ఉన్న మనుషులు కదా, మండలి వాళ్ళు కదా, వాళ్ళు చెప్తే వింటారు కదా, కానీ ఆ ప్రయత్నం వాళ్ళు చేయటం లేదు. ఎందుకు చేయటం లేదో నాకు అర్థం కావటం లేదు అంటున్నాడు రుస్తుం. మండలి వారు నా జీవితంలో చాలా ప్రాధాన్యత గలవారు. తప్పు చేసిన వారిని పిలిచి మండలి వారు వారి తప్పును చూపించి చెబితే వెంటనే మా కష్టాలు తీరిపోయి ఉండేవని నా ఊహ. మండలి వారు అలా పట్టించుకోకుండా ఉండడం, పొరపాట్లను సరిదిద్దడానికి వారి అధికారాన్ని ఉపయోగించకపోవడం నాకు అసహనాన్ని, కోపాన్ని తెప్పించింది. నిజానికి అది పరిస్థితులను సహనంతో స్వీకరించలేని దుర్భతను నాలో పెంచింది అంటున్నాడు రుస్తుం. అంటే ఎందుకు మణి గాని ఇరిచి గాని ఈ బాబా వాతావరణాన్ని కలుషితం చేసే మనుషులకి ఎందుకు ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు? వాళ్ళని గట్టిగా గదమాయించి మార్గంలో పెట్టించచ్చు కదా, ఇలా చేయకపోవడం ఏంటి? ఇలాంటి పొరపాట్లు సరిదిద్దకుండా వారి అధికారాన్ని ఉపయోగించకుండా ఎందుకుంటున్నారు అని నాకు చాలా అసహనాన్ని, కోపాన్ని తెప్పించింది అంటున్నాడు రుస్తుం. పైగా ఏమంటున్నాడు, ఈ పరిస్థితుల వల్ల ఏమవుతుందంటే నాలో అసహనం పెరిగి, అంటే సహనంతో స్వీకరించాలి కదా అలాంటి పరిస్థితుల్ని, కానీ నాలో ఏమవుతుంది, ఒక స్వీకరించలేని దుర్బలతకు నాలో పెంచింది. ఇంకంటే అది అస్తమాటికి అదే ధ్యాస కలుగుతోంది నాకు. వాళ్ళని ఎందుకు సరిదిద్దటం లేదు, మండలి వాళ్ళు ఎందుకు కరెక్ట్ చేయట్లేదు, వాళ్ళ అధికారాన్ని చూపించచ్చు కదా, బాబా వాతావరణాన్ని బాగు చేయించచ్చు కదా, ఇది దుర్బలత నాలో పెరుగుతోంది అంటున్నాడు రుస్తుం. నేను మెహ్రాబాదు, మెహ్రాజాదు ఉండే రోజుల్లో మెహ్రాజాదుకు వెళ్లే దారిలో అక్రమంగా నిర్మించబడిన ఒక రసాయనాల ఫ్యాక్టరీ గురించి, అది కలిగించే కాలుష్యానికి దానిని మూసివేయించే పనిలో కొంత ప్రాథమికంగా గ్రహించడం ప్రారంభించాను. ఇలా నాలో దుర్బలత అంటే ఈ కలుషిత వాతావరణం అయిపోతోంది మెహరాబాదు అనుకున్న సమయంలోనే మెహరాబాద్కి మెహరాజాద్కి దగ్గరలో ఒక ఫ్యాక్టరీ ఉందిట. ఆ ఫ్యాక్టరీ ఏంటి, ఒక కాలుష్యాన్ని విడుదల చేస్తోంది. అది మూసివేయించే పనిలో కొంత ప్రాథమికంగా గ్రహించడం ప్రారంభించాను. అంటే దీనివల్ల ప్రజలు, మండలి వాళ్ళు, యాత్రికులు, అక్కడ శ్రీనివాసం ఏర్పరచుకున్న వాళ్ళు అందరూ ఇబ్బంది పడుతున్నారు కనుక ఈ ఫ్యాక్టరీని ఎలాగైనా మూసివేయించాలనే ప్రారంభంలో ఉన్నాడు తను, ఆ ఆలోచనలో ఉన్నాడు రుస్తుం. అది చెప్తున్నాడు. ఆ ఫ్యాక్టరీ మెహరాజాదులో నివసించే వారికి, మండలి వారికే కాక పరిసర గ్రామాల గ్రామస్తులకు కూడా అతి హానికరంగా పరిణమించింది. ఆ పని శ్రమతో కూడుకుని ఉండేది. కొంతమంది అక్కడ ఉండేవారి అలసత్వం వల్ల నా పని ఇంకా కఠినమైపోయింది. అసలు మామూలుగానే మండలికి కంప్లైంట్స్ ఇస్తే, ఒక మనిషి గురించి ఇంకో మనిషి కంప్లైంట్ ఇస్తేనే పట్టించుకోవటం లేదు. అలాంటిది ఈ గ్రామానికి, గ్రామస్తులకి, ఈ మండలి వారికి, యాత్రికులకి ఇంత కాలుష్యం ఇస్తున్న ఈ ఫ్యాక్టరీని మూసివేయించాలంటే నాకు అసలు చాలా కఠినమైపోయింది అని చెప్తున్నాడు రుస్తుం. ఎందుకంటే అది ఒక యాత్రికులకే కాదు, మొత్తం గ్రామానికే కాలుష్యాన్ని ఇస్తోంది ఆ ఫ్యాక్టరీ. మరి అది మూసి వేయించాలంటే మరి ఇలా ఉన్నారు కదా మండలి వాళ్ళు, నిమ్మకు నీరెత్తినట్టు అంటారు చూడండి, అలా ఉన్నారు. మరి వాళ్ళ చేత నేను ఎలా ఈ పని చేయించాలి? దానివల్ల నాకేమవుతుందంటే ఆ అలసత్వం వల్ల నా పని ఇంకా కఠినమైపోయింది అని చెప్తున్నాడు. చివరికి నేను దాన్ని భరించలేని స్థితిలో ఇరిచి వద్దకు వెళ్ళి నా లోపలి బాధనంతా ఆయన ముందు ఏకరేవు పెట్టాను. నేను ఆ తర్వాత అక్కడ ఉంటున్న వారందరూ మండలి గురించి ఏమంటున్నారో చెప్పాను. ఇలాంటి విషయాల్లో మండలి వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇరిచ్ మెహ్రాబాదులో ఇలాంటివి జరగకుండా ఉండడానికి తగు చర్యలు ఎందుకు చేపట్టడం లేదు? దానివల్ల వాతావరణం చెడిపోతోంది అని అన్నాను నేను ఇరిచితో. ఇరిచి అంతకు ముందే ఎన్నోసార్లు విన్న దానికంటే ఇది భిన్నమైంది కాదు. అంటే నేనొక్కడనే కంప్లైంట్ చేశాను ఇరిచికి అనుకుంటున్నారేమో. ఇలాంటి కంప్లైంట్స్ ఇరిచి చాలా సార్లు విన్నాడు, కానీ ఇదేమి భిన్నమైనది కాదు. అంటే ఇదేమి కొత్త విషయం కాదు నేను ఇరిచికి పరిచయం చేయడం అని చెప్తున్నాడు రుస్తుం. ఇదేమి భిన్నమైంది కాదు. ఆయన దానికి స్పందించలేదు సరికదా, నా ఫిర్యాదు పట్ల నిర్లక్ష్య వైఖరి కనబరిచారు. ఇంకా స్పష్టంగా సరిగ్గా చెప్పాలంటే ఇరిచి దానికి నిస్సంగుడై ఉండిపోయాడు. కానీ ఆ సమయంలో అది నిర్లక్ష్య వైఖరిగా అనిపించింది నాకు. అందువల్ల నేను నా ఫిర్యాదులను మళ్ళీ మళ్ళీ చెప్పాను ఇరిచికి అని చెప్తున్నాడు రుస్తుం. అంటే మండలి యొక్క వాళ్ళ అవగాహన, వాళ్ళ చర్యలు మనకి ఎంత అద్భుతంగా ఈ పుస్తకంలో స్పష్టపరుస్తాయి అంటే, బాబా కోసం సర్వార్పణ అయిపోయిన వాడు అలాగే ఉండాలి అని మండలే ఆదర్శం అండి మనకి. అంటే బాబా కోసమే ఉంటున్నాం మన జీవితం. బాబా ఏం చెప్తే అలాగే నడవాలి తప్ప అంతకు మించి మనం బుద్ధి మేధస్సు వాడకూడదు అని మండలి ద్వారా మనకు అవగతమవుతుందండి. ఈ పుస్తకం చదువుతున్నంతసేపు కూడా ఒక ప్రేమికుడుగా భగవంతుడికి మనం సర్వార్పణ అయిపోవాలంటే మన ప్రవర్తన, మన బుద్ధి, మన మేధస్సు ఇవన్నీ కూడా ఏమీ పని చేయకూడదు. అంటే అందుకే బాబా అంటారు సజీవ సందేశం కావాలి అని. నిజంగా చెప్పాలంటే మండలి అందరూ కూడా సజీవ సందేశాలండి. ఒక్కొక్క సందేశం ఒక్కొక్క మండలికి వర్తిస్తుంది. అలాగే ఇరిచి కూడా ఇక్కడ ఏంటి నిర్లక్ష్య వైఖరిగా నాకు అనిపించింది, కానీ ఈ ఫిర్యాదులేమి కొత్త కాదు, ఇది వినని సందర్భము కాదు ఇరిచికి, ఇది ఒక కొత్తమైన భిన్నమైన కంప్లైంట్ కాదు. అందువలన నిస్సంగుడై ఉండిపోయాడు అని చెప్తున్నాడు రుస్తుం. అందువల్ల నేను నా ఫిర్యాదును మళ్ళీ మళ్ళీ చెప్పాను. అంటే అతను పట్టించుకోవటం లేదు కదా, అందువల్ల నాకు బాధ ఎక్కువై ఇందాక చెప్పాడు కదా, దుర్భత అంటే సహనంతో స్వీకరించలేని దుర్భత, అదేమవుతుంది పెరిగి పెరిగి మళ్ళీ ఇరిచికి కంప్లైంట్స్ చెప్తున్నాడు ఇతను. ఆయన ప్రతిస్పందనగా నన్ను ఒక ప్రశ్న అడిగారు, అది నాకు విస్మయం కలిగించింది అంటున్నారు రుస్తుం. రుస్తుం, నీవిక్కడ ఉండడానికి వచ్చింది దేనికి అడిగారు ఇరిచి. ఎంత అద్భుతమైన ప్రశ్న చూడండి, సూటిగా సమాధానం చెప్పాలి దీనికి. ఇరిచికి అన్ని కంప్లైంట్స్ చెప్తే ఇరిచి ఒకే ఒక్క ప్రశ్న వేశాట. రుస్తుం, నీవిక్కడ ఉండడానికి వచ్చింది దేనికి అడిగాడు ఇరిచి. ఆలోచించకుండానే నేను మెహర్ బాబా కోసం నేనిక్కడ ఉన్నది అని సమాధానం చెప్పాను ఇరిచికి. బేష్ అన్నారు ఇరిచి. ఇరిచి బేష్ అన్న తర్వాత నీ దృష్టిని మళ్లించబోకు అన్నారు. అంటే నువ్వు ఏం చేస్తున్నావు? మెహర్ బాబా కోసం వచ్చావు, కానీ నువ్వు చేస్తున్న పనేంటి? బాబా నుంచి నీ దృష్టి మళ్ళీపోతోంది, ఆ దృష్టిని మళ్లించబోకు హెచ్చరిక చేస్తున్నారు ఇరిచి. కానీ ఆ జవాబు నాకు సంతృప్తినియ్యలేదు. నా ఆందోళనను ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేసినట్లుగా నాకు అనిపించి, ఇరిచ్, నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పనే లేదు అన్నాను ఇరిచితో. నిలదీశాను ఇరిచిని. అదే స్థాయిలో ఇరిచి మళ్ళీ ఇలా చెప్పారు నాకు. నేను సమాధానమిచ్చాను, కానీ నీవే నీ ధ్యాసను దానివైపు మరల్చలేదు. అందువల్ల నీవు గ్రహించలేకపోయావు. కెమికల్ ఫ్యాక్టరీని మూయించడానికే నీవిక్కడికి వచ్చావా? నీవదే చెయ్యాలి అనుకుంటే నీవొక పర్యావరణవేత్తగా మారిపోవాలి. నీవు మెహర్ బాబా కోసం వచ్చావు కాబట్టి ఎల్లప్పుడూ నీ ధ్యాస బాబా పైననే కేంద్రీకరించు. ఇదందరికీ మనకి ఒక లెసన్ అండి. మనం బాబా కోసమే వెళ్ళామండి సెంటర్కి, బాబా కోసమే వెళ్తున్నాం మెహరాబాదు, బాబా కోసమే చేస్తున్నాం సహవాసు, బాబా కోసం పాడుతున్నాం, బాబా కోసం మాటలు వింటున్నాం అంటాము. గాని మన ఆలోచన మన బుద్ధి ఇంకో రకంగా ఉంటుందండి. ఇక్కడ ఇది మృస్తుం కూడా అదే పొరపాటు చేస్తున్నాడు. ఏమని చెప్పాడు సమాధానం? నేను మెహర్ బాబా కోసమే మెహరాబాద్ వచ్చానంటున్నాడు. నీ దృష్టిని మళ్లించకు అంటున్నాడు. అసలు నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పవేంటి? దృష్టి మళ్లించడం ఏంటి? అసలు నా ప్రశ్నకు సమాధానం కరెక్ట్ గా చెప్పు అన్నాడు రుస్తుం. అంటే ఇది ఏం చెప్తున్నాడండి? నువ్వు బాబా మీద దృష్టిని మళ్లించేసి ఈ ఫ్యాక్టరీ అని తిరుగుతున్నావు అంటే నువ్వు ఒక మెహర్ బాబా ప్రేమికుడుగా మెహర్ బాబా కోసం రాలేదు, నీవు ఒక పర్యావరణవేత్తగా, అంటే ఈ కాలుష్య నివారణకు ఒక అధికారి ఉంటాడు కదా, అలా మారిపోతున్నావు నువ్వు. నువ్వు మెహర్ బాబా కోసం వచ్చినప్పుడు మరి నీ ధ్యాస ఎక్కడుండాలి? పర్యావరణం మీద ఉండాలా, బాబా మీద ఉండాలా? కాబట్టి నీ ధ్యాస బాబా పైననే కేంద్రీకరించు మళ్ళీ హెచ్చరించాడు ఇరిచి నన్ను. ఇరిచి చెప్పిన దాంట్లో నాకు కొంత అర్థం స్ఫురించినా మండలి వారెందుకు మెహరాబాదులో ఉండే వారి మధ్య చోటు చేసుకునే చిన్న చిన్న తగాదాలను మాన్పించడానికి అధిక శ్రద్ధ వహించడం లేదనే ప్రశ్నకు సమాధానాన్ని దాటవేస్తున్నారేమో అనే భావన కలిగింది. చూడండి, మనసు కోతి అంటారు చూసారా, సమాధానం ఇస్తున్న కొద్దీ ప్రశ్నలు ఎక్కువైపోతాయి. ఇది ఏం చెప్తున్నాడు? నీ దృష్టిని మళ్లించుకు అంటే బాబా మీదే ఏకాగ్రత వహించు, అందుకోసమే కదా వచ్చావు, వీటి గురించి పట్టించుకోకు. అంటే చేసేది చేయించేది అన్నీ ఆయననే భావన లేకపోవడం వల్లే నేను చేసేద్దాం, నేను సరిచేద్దాం, నేను సరిదిద్దుదాం అని అనుకుంటున్నాడు రుస్తుం. అందుకని చెప్తున్నాడు ఇరిచి, నువ్వు వచ్చిన పనేంటి, నువ్వు చేస్తున్న పనేంటి, కాబట్టి బాబా మీదనే కేంద్రీకరించు అంటే మళ్ళీ ఇరిచితో ఇలా అంటున్నాడు అతను. మరి నా ఇంకో ప్రశ్న వేశాడు కదా, ఈ చిన్న చిన్న తగాదాలు, ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా బాబా వాతావరణాన్ని కలుషితం చేస్తాయి కదా. మరి నేను అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం దాటవేయడానికే నన్ను సరిచేయడానికి చూస్తున్నాడేమో ఇరిచి అంటున్నాడు రుస్తుం. అలాగే కెమికల్ ఫ్యాక్టరీని మూయించడానికి సంబంధించిన నేను చేసే పని కూడా బాబా పనే అని నా దృఢ విశ్వాసాన్ని నేను సడలించలేక అదే ప్రశ్నను ఇరిచ్చికి సంధించాను. మెహ్రాజాదు సంరక్షణకు, గ్రామీణ వాతావరణాన్ని కాలుష్యం నుండి రక్షించడానికి ఆ కెమికల్ ఫ్యాక్టరీని మూయించడానికి చేసే పని బాబా పని కాదా ఇరిచ్? అడిగాను మళ్ళీ నేను ఇరిచ్ని. అతని వితండవాదన చూడండి. అంటే ఇదంతా కూడా నేను చేస్తున్నాననే భావన వల్ల కలిగిన ప్రశ్నలు ఇవన్నీ కూడా. అంతా తండ్రి చూసుకుంటాడు అనే భావన ఉంటే ఇవన్నీ రావు. కానీ ఇక్కడ అతను దారి తప్పిపోతున్నాడు, దృష్టి మరల్చిపోతున్నాడు. పైగా ఏమంటున్నాడు, ఈ చిన్న చిన్న తగాదాలను తీర్చమని నేను అడిగే ప్రశ్నను దాటవేస్తున్నాడు. పైగా నేను కెమికల్ ఫ్యాక్టరీ గురించి అడిగింది కూడా అది కూడా బాబా పనే కదా. ఎందుకంటే మెహరాబాద్ని సంరక్షించాలి, మెహరాబాద్ని చక్కగా చూడాలి, ఈ వాతావరణాన్ని పాడు చేయకూడదు. ఇదన్నీ మనం చూసుకుంటున్నప్పుడు మరి అది బాబా పనే కదా అవుతుంది. ఈ బాబా పనిని ఎందుకు దాటవేస్తున్నాడు ఇరిచి అని డౌట్ వచ్చింది రుస్తుంకి. ఇరిచి కొన్ని క్షణాలు మౌనం వహించి దీర్ఘ శ్వాస వదులుతూ ఇలా చెప్పాడు, రుస్తుం, మెహర్ బాబాకు సంబంధించిన పని నీవు చేయడం లేదా? ఆయన కోసం పని చేయడం బాబా నీపై చేసే పనికి వాడుకునే ఒక మాధ్యమం లేదా ఒక కారణం మాత్రమే. బాబా చేసే అసలైన పని పూర్తిగా వేరుగా ఉంది. ఈ రాజకీయాలు, ఇక్కడ ఉండేవారు చెప్పే చిన్న చిన్న తగాదాలు బాబా భౌతికంగా ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు కూడా ఆయన చుట్టూ అప్పుడవి ఇంకా తీవ్రంగా ఉండేవి అన్నారు ఇరిచి. అంటే మనకి ఇప్పుడు ఇది చూసి ఇప్పుడు ఇదే జరుగుతోంది అనుకుంటున్నారేమో మీరు, ఇలాంటి విషయాలు బాబా ఉన్నప్పుడు కూడా జరిగాయి అని చెప్తున్నాడు ఇరిచి. అంటే మెహరాబాద్కి సంబంధించిన పని నీవు చేయటం లేదా అంటే ఏ పని చేసినా బాబా పనే కదా అది. ఒక ఈ కంప్లైంట్స్, ఒక ఫ్యాక్టరీ మూయించడం ఇవే బాబా పని అనుకుంటున్నావా? మిగిలినవన్నీ కూడా బాబా పనులే, అది చేయించేది కూడా ఆయనే, మనం ఒక మాధ్యమంగా మనని వాడుకుంటున్నాడు. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఈ పరిస్థితులు ఇప్పుడు జరుగుతున్నాయి అనుకుంటున్నావా? బాబా భౌతికంగా ఉన్నప్పుడు కూడా జరుగుతున్నాయి, జరిగాయి అని చెప్తున్నాడు ఇరిచి. ఆయనతో ఉంటున్న మండలి సభ్యుల మధ్యన ఆ తగాదాలు చోటు చేసుకునేవి. నిజానికి అంత ప్రశాంతంగా కొనసాగడం బాబాకి నచ్చేది కాదు. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు ఈ ఈ ఈ తగాదాలు, ఈ రాజకీయాలు చూసి బాబా ఉన్నప్పుడు జరగలేదనుకుంటున్నామో, బాబా ఉన్నప్పుడు కూడా జరిగేవి. అవి జరగకపోతే బాబాకి నచ్చేది కూడా కాదు. అది ఒక ఆట, ఒక క్రీడ అని చెప్తున్నాడు ఇరిచి. బాబాకి నచ్చేది కాదు అంటే ప్రశాంతంగా వాతావరణం ఉన్నా కూడా బాబాకి నచ్చేది కాదు అని చెప్తున్నాడు. ఆయన ఏ విషయాలను జటిలం చేసి మండలి వారు పరస్పరం పోట్లాడుకునే విధంగా పరిస్థితులను కల్పించేవారు. అదే ఆయన నిజమైన పని. ఎంత అద్భుతమైన విషయము అంటే దీని వలన సంస్కార ప్రక్షాళన జరుగుతుందని మనకి ఇన్నాళ్ళ నుంచి స్కైపుల ద్వారా పెద్దల ద్వారా వినడం వల్ల మనకు అవగతమవుతోందండి ఈ సబ్జెక్టు. ఎంత అద్భుతమైన విషయం. బాబాకి ప్రశాంతంగా ఉంటే ఏం వర్క్ జరుగుతుంది మన మీద? అంతా ప్రశాంతంగా ఉందనుకోండి మన సంస్కార ప్రక్షాళన జరగదు. అందుకని బాబాయే జటిలం చేసేసేవారట. అసలు అర్థం లేని పరిస్థితిని కూడా జటిలం చేసేసేవారట బాబా. ఆ పరిస్థితిని అనువుగా మార్చుకునేవారు. అది బాబా నిజమైన పని అని చెప్తున్నాడు. అసలు ఎంత అద్భుతమైన విషయం చెప్పారంటే ఇరిచి ఇంకా అంటున్నారు, మన అంతరంగంలో దాచబడి ఉన్న మాలిన్యాన్ని అంటే కామం, క్రోధం, లోభం, కోరికల రూపంలో పైకి మీకు కనబడే విధంగా బహిర్గతం చేసి చివరికి వాటిని కడిగి వేయడమే బాబా పని. అంటే మనకు అనిపిస్తుంది వాడు అంత కోపంగా ఉన్నారేంటండి, వాళ్ళు అంత చిరాకుగా ఉన్నారేంటండి, ఈ రాజకీయాలు ఇవన్నీ మీరు అనుకుంటున్నారు, ఇవన్నీ ఓపెన్ చేసేస్తాడు, మీ ఆత్మలోంచి బయటికి లాక్కొచ్చేసి ఆ తర్వాత పూర్తిగా సమూలన చేసేస్తాడు. అంటే ఇంకా మళ్ళీ లేవకుండా చేసేస్తాడనమాట. అలాంటి సంస్కార ప్రక్షాళన జరుగుతుంది బాబా విషయంలో అని చెప్తున్నాడు ఇరిచి. ఆ మాలిన్యం ఎంతవరకు లోపలనే దాచి ఉంచబడుతుందో అప్పుడు నీవు పైకి చూచుకుని నేను పరిశుభ్రంగానే ఉన్నానని భావించినా నిజమైన ఆత్మ పరిశుద్ధత ప్రారంభం కాగానే నీకు నీ ఆత్మ పైన ఎంత మాలిన్యం చేరి ఉండిందో తెలిసిపోతుంది. పరిశుభ్రం చేసే ప్రక్రియలో ఆ మాలిన్యం అంతా పైకి వచ్చి బహిర్గతమవుతుంది. అది నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. కానీ దిగులు పడకు, మెహర్ బాబా నిన్ను ఆ పరిశుభ్రం చేసే ప్రక్రియ ద్వారా తీసుకుని వెళతారు. అంతా శుభ్రం చేయబడగానే ప్రశాంత చిత్తుడవవుతావు అన్నారు ఇరిచి. ఎంత అద్భుతంగానో ఈరోజు ఇరిచి చెప్పాడండి. ఇది మనందరికీ కూడా వర్తిస్తుంది. మనం చిన్న చిన్న విషయాలకి కంప్లైంట్స్ చేస్తాం, వాళ్ళదే తప్పంటాం. అసలు మనం అంటే నేను వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ అని బాబా ఎందుకంటారో మనకు అవగతమవుతుంది. అంటే ఒకటి ఏదైనా చేస్తున్నారు అనుకోండి, ఒక బాబా పని కానీ, ఒక బాబా సహవాస్ కానీ, ఒక బాబా విషయం కానీ చెప్తూ ఉంటే ఏమవుతుందంటే మధ్యలో దూరి ఆ ఇయర్ కాదండి, ఆ ఇయర్ లో బాబా చెప్పలేదు, బాబా అసలు ఇలా చెప్పలేదు, మీరు గాడ్ స్పీక్స్ చూడండి, లేకపోతే డిస్కోర్సెస్ చూడండి అని ఇంటర్ఫీర్ అవుతూ ఉంటారు మధ్యలో. కానీ ఇక్కడ ఏంటంటే ఈ బాబా చెప్తుంది ఏంటంటే నీ ఆత్మలో పూర్తిగా మునికితో ఉంది, దాన్ని పూర్తిగా వేళ్లతో సైతంగా బయటపడాలి అంటే నీలో ఏదో బలహీనత బయటికి రావాలి. అది కామం అనండి, క్రోధం అనండి, కోరిక అనండి, అది ఓపెన్ అయిపోవాలి. బయటికి పూర్తిగా వచ్చే వరకు బాబా నిన్ను అలా పరీక్ష పెడుతూనే ఉంటాడు. మనం ఏమనుకుంటామంటే నన్నన్నారు, నన్ను చేశారు, నన్ను పాయింట్అవుట్ చేశారు అని మనం బాధపడుతూ ఉంటాం. ఇప్పుడు రిస్తుం కూడా ఆ చిన్న చిన్న తగాదాలు రాజకీయాలు లేకుండా మండలి వారు చెయ్యొచ్చు కదా అంటే, మండలి వారు ఉన్న దేనికి? బాబా పని చేయడానికి, బాబా చెప్పినట్టు చేయడానికి, బాబా చేసినట్టు కాదండి. బాబా ఏం పని చెప్పారు, బాబా ఏం చెబితే సంతోషంగా ఉంటారు, ఈ విషయాల మీదే దృష్టి పెట్టి అవి సరిచేయాలా లేదా అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇక్కడ ఇరిచి కూడా అదే చెప్తున్నాడు, నీ ఆత్మ మీద మాలిన్యాన్ని పూర్తిగా తీసే వరకు నీకు ఉక్కిరి బిక్కిరి కూడా అంటే ఊపిరి కూడా పీల్చుకోలేనంత వర్క్ బాబా చేస్తాడు. కాబట్టి దిగులు పడకు. ఈ ప్రక్రియ వలన నీకు ఊపిరి సలపకపోయినా కూడా శుభ్రమయ్యాక మాత్రం నువ్వు ప్రశాంత చిత్తుడవుతావు అంటున్నారు. అంటే అప్పుడు తెలుస్తుందన్నమాట, చేసేది చేయించేది అంతా ఆయనే అని అవగతం అవుతుందన్నమాట. ఆ అవగతం అయ్యే వరకు ఈ తిప్పలు, ఈ పొరపాట్లు, ఈ రాజకీయాలు, ఈ తగాదాలు ఇవన్నీ తప్పవు. ఇది బాబా ఆడే ఆట అని చెప్తున్నాడు. కాబట్టి ఇంత అద్భుతమైన విషయం అండి. మనం చిన్న చిన్న విషయాలకు కూడా ఇతర వాళ్ళని కంప్లైంట్ చేయడం, సరి చేయొచ్చు కదా బాబాని కంప్లైంట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఇది బాబా ఏం చెప్తున్నారు అంటే మనలో ఉన్న సంస్కార ప్రక్షాళన కోసమే బాబా ఇచ్చే ప్రతిదీ మనం యాక్సెప్ట్ చేయమన్నది కూడా బాబా అందుకే my wish ఇచ్చారు బాబా. ఈ my wish లో ఒక్క పాయింట్ మనం ఆచరించినా కూడా మిగిలినవన్నీ వచ్చి కూర్చుంటాయి, నువ్వు చేసేయగలవని కూడా బాబా హామీ ఇచ్చారు. లేదా నిరంతర నామస్మరణ చేయి, దోమతెరలా నిన్ను ఆదుకుంటుంది అన్నారు. అంటే ఏది కూడా మన అంటదనమాట, ఎవరు ఏమన్నా ఏమి అనుకున్నా నాకు బాబాయే ముఖ్యం అని స్థిరచిత్తుడు అయిపోతామాట. ఇక్కడ ఎలా అయితే ఇరిచి నిస్సంగుడై ఉండిపోయాడో అలా మనం కూడా అవడానికి అవకాశం ఉంటుందండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. మరి మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందాం. భారతి వైదేహి గారు పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా అండి వైదేహి గారు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా की। ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మావో మెహరు ప్రభు హారతి అపనావో, మెహరు ప్రభు హారతి అపనావో. प्रेम दीप में ही ये जलाओ, निबिड़ अंधेरा मिटता पावो, अपना सब कुछ तुम ही चढ़ावो, तुम मुझको सरसावो मेहर प्रभु हारती अपनावो। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्मा आवो मेहर प्रभु हारती अपनावो। जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणाकर लीलाधारी तुम करुणा बरसावो मेहर प्रभु आरती अपनावो। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्मा आवो मेहर प्रभु आरती अपनावो। बने आरती जीवन मेरा आदि अंत का लय हो घेरा। कुल नयन और दिक सवेरा तुम मुझ में सजावो मेहर प्रभु हारती अपनावो। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्मा आवो मेहर प्रभु हारती अपनावो। मेहर प्रभु హారతి अपनावो। अवतार मेहर बाबा की जय। जय बाबा।
జై బాబా. విజయలక్ష్మి మీరు పాడండి. హలో విజయలక్ష్మి.
వచ్చింది వచ్చింది. ఓకే అండి, జై బాబా.
పాడండి.
అవతార్ మెహర్ బాబా की జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మెహరునామము నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. Thanks అండి. జై బాబా అందరికి.